అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈసారి వినాయక చవితి ఎప్పుడు వచ్చింది సార్? ఆరో తారీఖు, ఏడో తారీఖు? అలాగే vinayaka chavithi రోజు ఏ సమయంలో మనం పూజ చేసుకుంటే మంచిదంటారు? కాస్త వివరించండి.
vinayaka chavithi రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుద్ధ చవితి రోజు అనమాట. అయితే vinayaka chavithi చేసుకోవడానికి ఇప్పుడు ఈ మాసంలో అయితే ఏడో తారీఖే వస్తుంది. ఏడో తారీఖు శనివారం రోజునే ఉంది. ఎందుకు అంటే చవితి ఆరో తారీఖు వస్తుంది, కాకపోతే అప్పుడు వస్తుందంటే మధ్యాహ్నం టైంలో, అంటే సూర్యోదయం తర్వాత పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి మార్నింగ్ టైంలో చవితి వస్తుంది శుక్రవారం రోజున ఆరో తారీఖు. ఆ రోజు చేసుకునే దానికి లేదనమాట. అందుకని శనివారం ఉదయం సూర్యుడు ఉదయించేటప్పటికి కూడా చవితి ఉంటుంది కాబట్టి శనివారం ఉదయం చేసుకోవటము ఉత్తమము, మంచిది. అందరూ కూడా శనివారం ఉదయం చేసుకోవడమే చాలా మంచిది. ఎందుకంటే చవితి అనేది సూర్యోదయానికి ఏదైతే ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని పరిగణనలో తీసుకుంటాం అనమాట. చంద్రమాన ప్రకారంగా ఇది చంద్రమాన ప్రకారంగా చేసేటువంటి పండుగ అనమాట. అందుకని చెప్పేసి అని శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల తర్వాత పది గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు కూడా పూజని మనము నిర్వర్తించుకోవచ్చు అనమాట. అలానే ఇది శుక్రవారం కూడా చేసుకోవచ్చు, కొంతమంది చేస్తారు. శనివారం శుక్రవారం రోజున సాయంత్రం టైంలో చేస్తారు, అది కూడా అంత శుభదాయకం కాదు. శనివారం రోజున ఏదైతే ఉదయం ఉందో ఈ పది గంటల ముప్పై నిమిషాలకి శుభగడియలు ఉంటాయి అన్నమాట. పూజ ఆ టైంలో మనము ప్రారంభించుకొని ఒంటి గంట వరకు కూడా పూజ చేసుకునే విధానం చేసుకోవచ్చు. అదే రోజున శనివారం రోజున ఈవినింగ్ టైం చేసుకోవాలనుకున్న వాళ్ళు కనుక ఉంటే సాయంత్రము ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత పూజ చేసుకోవడానికి మంచి జరుగుతుందన్నమాట. ఇది పూజ టైం. ఆ పూజ చేసుకోవడానికి వినాయకుడిని నిమజ్జించి వినాయకునికి ప్రతిష్ఠించి పూజ చేసుకోవడానికి గల టైం అయితే ఇది.
సో అలాగే వినాయకుడు మన విగ్రహాలు చూస్తూ ఉంటాం. కొంతమంది ఇంట్లో తీసుకొచ్చి ప్రతిష్ఠించి పూజిస్తూ ఉంటారు. అలా కొంతమంది గుడికి వెళ్తూ ఉంటారు. రెండింటికి వ్యత్యాసం ఏంటి సార్? ఏదన్నా తేడా ఉందా రెండింటికి?
సర్వదేవతల్లో కూడా వినాయకుడు అనేది ముఖ్యంగా పూజిస్తారన్నమాట. అంటే బ్రహ్మదేవుడు కూడా వినాయకుడిని పూజిస్తారు. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఒక మనిషిని, ఒక బొమ్మని, ఏదైతే బొమ్మ అంటాం, బయటకు వచ్చేంత వరకు బొమ్మనే ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ అయ్యేంత వరకు బొమ్మ కిందే, అది ఏవైనా కావచ్చు, జంతు కావచ్చు, పక్షి కావచ్చు, ఏదైనా బొమ్మ కింద లెక్క ఉంటుంది. కాబట్టి బ్రహ్మదేవుడు కూడా ఒక బొమ్మని సృష్టించేటప్పుడు వినాయకునికి పూజించుకొని వినాయకుడికి నమస్కారం చేసుకొని ఎలాంటి నిమగ్నాలు కానీ విఘ్నాలు కానీ లేకుండా చూసుకో తండ్రి నాయన, ఎలాంటి తప్పులు లేకుండా ఈ బొమ్మని చూసుకేసే బాధ్యత నీదే అని చెప్పేసి వినాయకునికి పూజించిన తర్వాతనే బొమ్మ తయారు చేయడం జరుగుతుందన్నమాట. అలానే సకల దేవతలు కూడా వినాయకునికి ఆరాధించిన తర్వాతనే వేరే ఏ పనైనా చేయడానికి మొదలు పెట్టడానికి ఉంటుంది. అలానే ప్రతి మనిషిలోనూ ఏదైనా పనులున్నా నిమగ్నాలున్నా ఫస్ట్ ఏంటంటే వినాయకుడి గుడికి వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్తారు. ప్రతి గుడిలో కూడాను వినాయకుడి బొమ్మ అనేది, వినాయకుడి విగ్రహం అనేది ఖచ్చితంగా కంపల్సరీగా ఉంటుంది. అందుకని నిమజ్జనాలు విఘ్నాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోవటానికి ఆ వినయ విఘ్నేశ్వరుని పూజిస్తే మంచి ఫలితాలు ఉండడానికి ఆ వినాయకుడిని ముందుగా పూజిస్తారు కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా వినాయక చవితి చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ఇందులో కుల మతాలకి విభేదం లేకుండా, కుల మతాలకి ఎటువంటి ఇది లేకుండా vinayaka chavithi అనేది అందరూ కూడా ఆరాధించాల్సినటువంటి పండగ అది. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ విఘ్నాలు ఉంటాయి, నిమగ్నాలు ఉంటాయి. వాళ్ళు అనుకున్నటువంటి జరగపోవటానికి, నెగిటివ్స్ ఉండడానికి ఇవన్నీ కూడా వినాయకుడు తొలగిస్తాడు అనే ఒక నమ్మకము. ఆ నమ్మకమే కాకుండా కూడా వినాయకుడు తొలగిస్తాడనే ఒక శక్తి ఉంది, ఆ మాట ఉంది, పురాణాలు కూడా చెప్తా ఉన్నాయి. కాబట్టి వినాయకుడిని పూజించడం అనేది చాలా మంచి విషయము. అందులోనూ ప్రతి ఇంట్లో కూడా వినాయకుని చవితి రోజున వినాయకుని విగ్రహాలు తీసుకొచ్చేసి, బొమ్మలు తీసుకొచ్చేసి ప్రతిష్ఠించుకొని పూజించడం అనేది ఆ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారము. అది చేసుకోవడం వల్ల అందరికీ మంచి జరుగుతుందండి. అందులోనూ మీరు ఏమడిగారు, వినాయక చవితికి ఇంట్లో ప్రతిష్ఠించడము, చదువుకునే పిల్లలు పూజిస్తే కూడా చదువు బాగా వస్తుందండి, మైండ్ మంచిగా గ్రోత్ అవుతుంది.
ఇంట్లో ప్రతిష్ఠ.
అలానే పెద్దవాళ్ళు పూజిస్తే కూడా హెల్త్ ఇష్యూస్ కానివ్వండి ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. వాస్తు దోషం కూడా ఈ వినాయక చవితి రోజున పూజించడం వలన వాస్తు దోషం కూడా ఏమి ఉంటే కూడా అవి కూడా మీకు తొలగిపోతాయి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. అలానే డబ్బు సమస్య ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతుంది. ఇలాంటి విఘ్నాలంటే ఇవే. ఇలాంటి విఘ్నాలు ఏదైతే ఉంటే కూడా అవన్నీ తొలగిపోవడానికి ప్రతి ఇంట్లో కూడా వినాయకుని పూజ చేసుకోవడం చాలా ఉత్తమమైంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తి కూడా వినాయకుడిని నమస్కరించి పూజ చేసుకోవడం మంచి విషయం అండి.
సార్, ఇంట్లో వినాయక బొమ్మలు పెట్టి పూజిస్తూ ఉంటారు. కొంతమంది పెట్టిన రోజే వాళ్ళు నిమజ్జనం చేస్తూ ఉంటారు. అలా చేసేవాళ్ళు ఏ సమయంలో చేస్తే మంచిది? ఒకవేళ మొదటి రోజే కాకుండా తర్వాత చేయాలనుకుంటే మాత్రం ఎన్ని రోజుల తర్వాత చేస్తే మంచిది అంటారు?
ఈ నిమజ్జనం చేసుకునేది అనేది పర్టికులర్గా ఇంట్లో పెట్టుకునేటువంటి విగ్రహాలు అంటున్నారు మీరు. ఇంట్లో పెట్టుకునేటువంటి రాతి విగ్రహాలు కావచ్చు, పంచలోకాల విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, మట్టి విగ్రహాలు కావచ్చు, ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఈ ఏదైతే రాతి విగ్రహాలు ఉంటాయో, ఆ పంచలోకాలు, వెండి ఇలాంటి విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి మూడు రోజుల వరకు ఉంచితే చాలా మంచిదండి. అంటే పెట్టిన రోజే నిమజ్జనం చేయకుండాను ఆ నిమజ్జనం వాటికి ఎలా అంటే ఆవు పాలతోనూ నిమజ్జనం చేయాలి. తర్వాత వాటర్ వాటర్ గంధం వాటరు లేకపోతే సుగంధాల వాటర్ అని ఉంటుంది అనమాట. మనకి పన్నీరు పన్నీరు దొరుకుతుంది, కుంకుమ వాటరు, గంధం వాటరు, వీటితోనే మాత్రమే నిమజ్జనం చేయాలి. ఏది మనం ఇంట్లో పెట్టుకుంటే రాతి విగ్రహాలకి వీటితో నిమజ్జనం చేయాల్సి వస్తుంది. ఆ నిమజ్జనం చేసినటువంటి నీరు ఏదైతే ఉందో అవి మనము ఒక బాటిల్ నిల్వ చేసుకొని ఇంట్లో ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ కానీ, ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా నెగిటివ్స్ కానీ ఉంటే కూడా, చదువు బాగా రానిపోయినా కూడా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ కానీ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ వాటర్ని మనము కనీసం నెత్తిన చల్లుకుంటే, ఆ వాటర్ మనం కొంచెం సేవిస్తే కూడా అవి మంచి ఫలితాలు వస్తాయండి. అందుకని అందుకని మనము ఈ ఏదైతే రాతి విగ్రహాల మీద నిమజ్జనం చేసేటువంటి నీరు ఏదైతే ఉందో అవి మనం ఇంట్లో స్టోర్ నిల్వ చేసుకోవడం చాలా మంచిదనమాట. నిల్వ చేసుకుని పూజ గదిలో పెట్టుకొని అవి మనకి మంచి ఫలితాలను ఇచ్చేటువంటిది ఉంటుంది. తర్వాత ఎవరైనా కొత్తగా గృహప్రవేశం చేసుకుంటున్నా, కొత్తగా శంకుస్థాపన చేసినా, ఇంటి శంకుస్థాపన చేసినా, కొత్తగా ఎవరైనా అద్దె ఇంట్లోకి వెళ్ళినా, కొత్తగా ఎవరైనా ఆఫీసులు కానీ ఏదైనా ఓపెన్ చేసినా కూడా ఈ నీటిని చల్లడం ద్వారా అక్కడ ఉండేటువంటి నెగిటివ్ కావచ్చు వెళ్ళిపోయేసి అక్కడంతా పాజిటివ్ వస్తుంది. ఇది ఒకటి. రెండోది, మట్టి విగ్రహాలు ఏమైనా ఉంటే ఎప్పుడైనా నిమజ్జనం చేసుకోవడం అదే రోజు చేసుకోవచ్చా అంటే, అది ఏంటంటే మార్నింగ్ టైంలో మనం పూజ చేసి ఉంటే కనుక సాయంత్రం ఆరున్నర తర్వాత దీపారాధన చేసేసి మళ్ళీ ఏదైనా స్వామివారికి నైవేద్యం పెట్టేసి ఒక్క పది నిమిషాల తర్వాత విగ్రహాన్ని కదిలించేసి నిమజ్జనం చేసుకోవచ్చండి. ఆ విగ్రహానికి కింద ఉన్నటువంటి బియ్యం ఏదైతే ఉందో అవి మనం పొంగల్ చేసుకొని మనము ప్రసాదం రూపంలో తినవచ్చండి. ఏదైతే మనము ఇంట్లో చేసేటువంటి ఈ ప్రక్రియ ఉందో ఇది వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి మనం చేసుకోవచ్చు. చేసుకుంటే అదే రోజు చేసుకోవాలి, లేకపోతే మాత్రము మూడో రోజు చేసుకోవాలి, లేకపోతే ఐదో రోజున ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా ఉంటుందన్నమాట. అంతేగాని రెండు, నాలుగు ఇలా రోజులు చేయకూడదు. అది ఇంకోటి, ఎవరైనా ఈ నిమజ్జనం చేయటము ఇష్టం కలగదు, కానీ అవసరాల అక్కడ సందర్భం సారంగా తప్పట్లేదు అనుకున్నప్పుడు ఇంట్లో పెట్టినటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వెళ్ళేసి ఏదైనా పెద్ద విగ్రహం ఉంటుంది కదా, మన వీధుల్లో పెడతారు, టెంపుల్లో పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అవి అయితే ఐదు రోజులు మినిమం పెడతారు, తొమ్మిది రోజులు ఏడు రోజులు పెడతారు. కాబట్టి ఆ విగ్రహాల దగ్గర పెడితే కూడా మంచి ఫలితం ఉంటుంది. అలా చేయటం వల్ల తప్పు అయితే ఏం కాదండి. అవకాశాన్ని బట్టి మనం చేసుకోవడంలో మంచి విషయం అండి. అదే మట్టి విగ్రహాలు మనం నిమజ్జనం చేయాలి అనుకుంటే కనుక మట్టి విగ్రహాలకైతే మనం ఎక్కడైనా దగ్గరలో ఉన్నటువంటి పారేటువంటి నీరు కానీ, చెరువులు కానీ, ఇలా ఏదైనా కాలువలు కానీ ఉంటే కనుక అక్కడ తీసుకెళ్ళేసి అక్కడ స్వామివారికి అగరబత్తితో కానివ్వండి, లేకపోతే కర్పూరంతో కానీ హారతి ఇచ్చేసి ఆ పత్రిని తీసుకెళ్ళేసి ఆ విగ్రహం తీసుకెళ్ళేసి స్వామివారిని అక్కడ నిమజ్జనం చేయొచ్చండి. అక్కడ చెరువులో కావచ్చు, అక్కడ నీటిలోనూ మనమే నిమజ్జనం చేయొచ్చండి. అలా చేయడం వల్ల అక్కడ అంతతో శుభం జరుగుతుందండి. అది
వినాయక నిమజ్జనం అనేది చాలా ట్రెడిషనల్ వేలో జరగాలి. కానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టేసి, డీజే పెట్టేసి డ్యాన్సులు చేయడము, అలాగే ఊరేగింపు మధ్యలోనే ఆల్కహాల్ తీసుకుని ఎలా చేయడం ఎటుపోతుంది. అలాగే మరి ఇలా చేసినా కూడా పుణ్యం ఉంటుందంటారా? మరి మీరేమంటారు?
ఇది మనము చెప్పుకుంటే ఎట్లా ఉండిద్దంటే, vinayaka chavithi అనేది అసలు మామూలుగా అయితే విగ్రహ రూపంలోనే చేయాలండి. విగ్రహ రూపంలోనే దర్శనమిస్తారు మనకి, విగ్రహ రూపంలోనే అభిషేకాలు చేయాలి. vinayaka chavithi రోజు కూడా విగ్రహమే, విగ్రహానికి నవగ్రహాలు కావచ్చు, లేకపోతే పంచలోకాలు కావచ్చు, లేకపోతే రాతితో కావచ్చు, విగ్రహ రూపానికే అభిషేకం చేసుకోవాలి. విగ్రహ రూపానికే మనం పూజలు చేయాలి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఇంట్లో వినాయకుని పెడతారు, ప్రతి వీధుల్లోనూ ఈ మధ్యన కమిటీలు ఏర్పడేసి విగ్రహాలు పెడతా ఉన్నారు కదా. ఈ విగ్రహాలు ఏంటంటే రాతి రూపంగా తీసుకొచ్చి విగ్రహాలు పెడితే వాటిని అలా ప్రతిష్ఠించాలి.
సో అలా ప్రతిష్ఠించాలంటే రోడ్లు సరిపోవు, ఊళ్ళు సరిపోవు. వాటిని మళ్ళీ మనం ప్రతిరోజు నిత్య నైవేద్యం పెట్టాలి. అలాగే మనకి టెంపుల్స్ కాకుండా విడిగా పెట్టుకునే విగ్రహాలు కూడా చాలా అవుతాయి. వినాయకుడు అనేది అందరి దైవం కాబట్టి ఇండివిజువల్గా కూడా ఒక బ్రాహ్మణ్ తీసుకొచ్చుకొని వినాయకుడిని పూజ చేస్తారు. కాబట్టి ఇది తొమ్మిది రోజులు చేసుకునేటువంటి ఆనవాయితీ ఉంది. ఐదు రోజులు తొమ్మిది రోజులు వినాయక చవితి చేసుకునే ఆనవాయితీని సృష్టించుకున్నారు వీళ్ళు. అయితే దీనికి నిమజ్జనం చేసేటప్పుడు డీజిల్ పెట్టడం కావచ్చు, ఏదైతే ఆల్కహాల్ ఉందో, ఏదైతే డ్యాన్సులు ఉన్నాయో ఇవేందంటే చేస్తూ ఉంటారు. కాకపోతే ఇది ఎట్లా అంటే అండి, విగ్రహాలకి నిమజ్జనం చేయడానికి మట్టి విగ్రహాలు పెట్టడానికి చేశారనమాట. ఇది మట్టి విగ్రహాలు అయితే ఊరేగింపు చేయొచ్చు, ఊరేగించేసి నీటిలో కలపచ్చు, గంగాదేవికి అర్పణ చేయొచ్చు అని చెప్పేసి అని తర్వాత తర్వాత కాలాల్లో వస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ విగ్రహంతో పాటు చిందులేయటము, ఆ విగ్రహంతో పాటే డీజిల్ పెట్టడం చేస్తూ ఉన్నారు. ఇదైతే అనాగరికం అండి, ఇది నాగరికతం అయితే కాదు, అనాగరికతం అయితే చెప్పవచ్చు. ఇది సాంప్రదాయం కాదండి. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎట్లా ఉందంటే ఇదే సాంప్రదాయం అని నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా చెప్పడానికి తప్పితే ఇది వినాయక చవితి విధి విధానాలు అయితే కాదండి. ఇది ఇది తప్పనే నేను చెప్తున్నాను. ఇది ఇలా చేయడానికైతే అర్హులు ఎవరు కాదండి. ఇందులోనూ వినాయక చవితి పవిత్రంగానే చేయాలి. వినాయక చవితికి ఒకప్పుడు కొంతకాలం తర్వాత కూడా మనము చూసుండకపోవచ్చు, కానీ మన పురాణాలు చెప్తున్నాయి ఏంటంటే వినాయక చవితి నిమజ్జనానికి ఎట్లా అంటే ఒక సానుకూలటువంటి పరిస్థితిలోనూ ఒక సామూహికమైనటువంటి విషయంగాను ఉదయ ఉదయంగానే స్నానం చేసేసి ఒకటే రకమైన పసుపు వస్త్రాలు ధరించి, లేదా ఆరెంజ్ వస్త్రాలు ధరించి, లేకపోతే తెల్ల వస్త్రాలు ధరించి ఒక డ్రెస్ కోడ్ లాగా ధరించేసి ఆ రోజు శాకాహారంగా ఉండేసి ఒక ఫ్రూట్స్ మాత్రమే తినేస్తూ, ఏదంటే ఆ రోజు ఒక పొద్దు ఫాస్టింగే ఉండేసి నిమజ్జనానికి పవిత్రంగా స్వామివారిని తీసుకొని నిమజ్జనం తీసుకెళ్ళేసి ఆ స్వామివారితో పాటు మనం కూడా స్నానం ఆచరించడం అనేది ఇది పవిత్రత. లేదు అంటే భజన బృందం, దేవుని యొక్క పాటలు ఉంటాయి కదా, దేవుని యొక్క పద్యాలు ఉంటాయి, ఆ వినాయకుని ఒక చరిత్ర ఉంటుంది. ఎవరికి తెలియదు ఈ రోజుల్లో వినాయక చరిత్ర. ఎవరికి తెలిసినైతే వినాయక చవితి వాళ్ళు చేస్తున్నారంటే వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, ఇంకోళ్ళు చేస్తున్నారు, పోటీ తత్వమే కానీ వినాయకుని చరిత్ర ఎవరికి తెలియదు. అసలు వినాయక చవితి ఎందుకు చేస్తారు, అసలు వినాయకుని గురించి అసలు ఏంటి, మనకి విజ్ఞానం దొరుకుతాయి అంటున్నారు ఎలాగా అనేది మనం వివరించుకొని అది పది మందికి తెలిసేలాగా చెప్పుకుంటే అది వినాయక చవితి చేసినందుకు ఒక మంచి ఫలితం ఉంటుంది తప్పితే ఈ డీజేలు పెట్టుకుంటే ఫలితాలు ఏమి ఉండదు. అది పోటీ తత్వము, వీళ్ళు ఏదో సరదా కోసం తప్పితే వేరే అయితే ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ వినాయక చవితి మనం ఏదైతే ఐదు రోజులు తొమ్మిది రోజులు వాళ్ళ ఒక ఓపికను ప్రకారంగా చేస్తారండి. ఈ వినాయక చవితి చేసేటువంటి క్రమంలో ఎంతోమంది భక్తులు ఆ పూజలు చేస్తూ ఉంటారు, అక్కడ హోమం చేస్తూ ఉంటారు, వినాయక లక్ష్మీ గణపతి హోమం కూడా చేస్తారు ఒక్కొక్క దగ్గర, ఆ టెంపుల్స్లో చేస్తూ ఉంటారు, ఆ పూజలు చేస్తూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళకి అక్కడ మనకి కేసర గణపతి అని చేస్తారన్నమాట, అక్కడ కూడా మంచి పూజలు చేస్తూ ఉంటారు. ఈ వినాయక చవితి తొమ్మిది రోజుల్లో కూడా పెళ్లి కానటువంటి వాళ్ళు పూజలు చేయించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలానే వినాయక చవితికి నిమజ్జనానికి చేసేటప్పుడు ఏంటంటే ఎందుకు పవిత్రంగా నిమజ్జనం చేయాలి అనే దానికి మీకున్నటువంటి కోరికలు ఉంటాయి కదా, ఈ కోరికలు మీకు పెట్టి వినాయకుని పెట్టి పూజించడం వల్ల కావు. వినాయకునికి నిమజ్జనం చేసేటప్పుడు ఆ స్వామివారి చెవులో మనకి కావాల్సినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారి చెవిలో చెప్పేసి ఆ హారతి ఇవ్వడం వలన ఆ స్వామివారు ఆ హారతి తీసుకుంటారు. తీసుకున్న వెమ్మటే ఆ కోరికని తీర్చేదానికి పాసిబుల్గా ఉంటుందన్నమాట. అంటే ఆ కోరికను తీర్చేదానికి చేసేదానికి ఉంటుందని పురాణాలు మనకి చెప్తున్నాయి. అది చేయకపోగా ఇలాగా చేసేటువంటి ఆచారం ఏర్పడింది ఈ మధ్యకాలంలో అయితే. ఇది తప్పండి. వినాయక నిమజ్జనం పవిత్ర పరంగా చేస్తే వినాయకునికి నిమజ్జనం రోజున చెప్పేటువంటి ఏదైతే కోరికలు ఉంటాయో అవి తీర్చేదానికి మనం పవిత్రంగా చేస్తే మాత్రమే తీరుతాయి. vinayaka chavithi చేసుకునే విధానం ఇలా ఉంటుంది.
సార్, ఇప్పుడే మనం మాట్లాడుకుంటున్నాము, అ- అసలు కథ ఎవరికి తెలియదు కానీ ఏదో చేసేస్తున్నారని చెప్పి ఇప్పుడు మనం మాట్లాడుకోవడం జరిగింది. ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరు స్తోమత బట్టి ఎత్తుతో సంబంధం లేదు, భక్తి శ్రద్ధలతో వినాయక చవితి విగ్రహం అనేది వాళ్ళు ఆ, వాళ్ళ కాలనీలో కావచ్చు ఎక్కడైనా కావచ్చు ప్రతిష్ఠ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అది ఒక ప్రెస్టేజ్గాను ఒక స్టేటస్ సింబల్గాను అయిపోయింది. ఆ నేను పెడితే నాకు చాలా మంచి పేరు వస్తుంది, లేదంటే నేను పెట్టకపోతే వాళ్ళేమనుకుంటారు. సో ఇలాగా అలాగే పక్క వాళ్ళు కొంత హైట్లో పెడితే నేను వాళ్ళకంటే ఎక్కువ పెట్టాలని చెప్పి సో ఈ ఫీలింగ్స్ వస్తాయి. ఎక్కడో సమ్వేర్ భక్తి కంటే ఈ ప్రెస్టేజ్ అనేది డామినేట్ అయిపోతుంది అని అనిపిస్తుంది. మరి మీరేమంటారు, నిజమే అంటారు?
వినాయకుడు ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయారు. వినాయకునే కాదండి, ప్రతి దేవుడు ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. ప్రతి దేవుడు కమర్షియల్ అయిపోయారండి. కమర్షియల్ జనాలే చేస్తారండి, ఎవరు దేవుళ్ళు ఏం కమర్షియల్ ఎవరు, జనాలే కమర్షియల్ చేస్తారు. అంటే దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యడు. సామెత విన్నారా మీరు? అలానే అవుతుందన్నమాట. ఈ రోజున గుడికి వెళ్ళాలంటే డబ్బులు, ఈ రోజున మనం గుడికి వెళ్ళి దండం పెట్టుకోవాలంటే కూడా డబ్బులే అవుతుంది. కానికైపోతే అంత తీర్థం ఇవ్వడేమో, షటకోపరం పెట్టరేమో, మనం సరిగ్గా చూడడేమో అని భయం. సో అది పూజారి తప్పు కాదు, అలాగా ఏర్పడింది సమాజం. అలా ఏర్పడడం వల్ల వినాయకుడిని తీసుకొచ్చి బయట పెట్టుకోవడం అలవాటు అయిపోయారు. మామూలుగా అయితే ఇంతకుముందు టెంపుల్స్లోనే చేసేవాళ్ళు. ఇక తర్వాత పిస్టేజ్ ఇష్యూగా వెళ్ళి గుడికి వెళ్ళడం ఎందుకు, మనం చేసే తొమ్మిది రోజులు కదా, మన దగ్గర స్తోమత లేదా, మనం కూడా వినాయకుని విగ్రహం తెచ్చుకుందాము, మనం కూడా చేద్దామని చెప్పే ఒక దీంట్లో ప్రతి ఒక్కళ్ళు నలుగురు కలిసడం, ఆ కాలనీ కలవడం, లేకపోతే గ్రేడెడ్ కమ్యూనిటీస్ ఏర్పడ్డాయి ఈ రోజున.
ఇక్కడ భక్తి కంటే వాళ్ళ కాలనీ పేరు బాగా వినపడాలి అనే ఒక సంకల్పం కనిపిస్తుంది వాళ్ళల్లో.
లడ్డు పాట ఒకటి ఉంటుందండి. లడ్డు పాట లక్షల్లోకి వెళ్ళిపోతుంది ఈరోజు. చిన్న చిన్న వినాయకుల టెంపుల్స్లో కూడా లడ్డు పాట పాడితే వాళ్ళకి సన్మాన సత్కారాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే స్వామివారు లక్షలు పెట్టారని కాదులే, కానీ స్వామివారి అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో లడ్డు వాళ్ళకి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం ఉంటుంది. అలానే జరుగుతుంది కూడా. లడ్డు పాట తీసుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఈరోజు డబ్బు ఎక్కువైపోయింది కాబట్టి లక్షల్లో పెడతా ఉన్నారు. అది ఆ లడ్డు తీసుకోవడం అనేది మాత్రం మంచి విషయమే. అది అది స్వామివారి అతని మీద అనుగ్రహం ఉందని మనం చెప్పుకోవచ్చు. అది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మీరన్నట్టుగాను పిస్టేజ్ ఇష్యూ అనేది ఎక్కువగా ఉంది. పిస్టేజ్ ఇష్యూ లేకుండా స్వామివారికి డబ్బు సంబంధం లేదండి. స్వామివారికి డబ్బు లేకుండా పత్రిని మన ప్రకృతిలో పండేటువంటివి అన్నీను, పత్రిని అంటే ఇరవై ఒక్క పత్రిని కూడా మన నేచర్ ప్రకారంగా చెట్లకి కాచేటువంటివి, అవి డబ్బులు ఇచ్చి తీసుకునేది అవసరం లేదు.
ఎక్కువ ఒక లక్షలు పెట్టే పని అయితే ఏం లేదు. ఈ డెకరేషన్లు వాటికి పెట్టుకుంటున్నారు అంతే. పెళ్ళిళ్ళకి లక్షలు పెట్టినట్టుగానే విగ్రహాలు కూడా అలా పెట్టి చేస్తున్నారు. అంత ఏం అవసరం లేదు, కల్చర్ ఏం అవసరం లేదు. అది వాళ్ళ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం తప్పితే దేవుడు స్వా స్వామివారు అయితే మళ్ళీ ఏం అడగడండి. ఆయన నిజ్ఞంగానే ఉంటారు, ఆయన సాటిస్ఫాక్షన్గానే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు చేసేటువంటి దానికి ఈ తప్పులు కావచ్చు, ఒప్పులు కావచ్చు, ఎవరికి కూడా అసలు అసలు కథ తెలియకుండా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఆ మనిషి కూడా వినాయకుని యొక్క ఈ నవరాత్రులు, ఈ వినాయకుడు చేసేటువంటి ఏదైతే ఆ పూజలు ఉన్నాయో ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఇలా ఏదైతే ఉన్నాయో ఈ రోజుల్లో కనుక ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు కూడా ఇంట్లో వినాయకుని ముందు, లేకపోతే అక్కడ వీధిలో ఉన్నటువంటి వినాయకుని ముందు ప్రతి ఒక్కళ్ళు గుంజిళ్ళు తీస్తే కనుక ఈ చెవులు ఇలా పట్టుకొని గుంజిళ్ళు,
వాళ్ళు చేసిన పాపాలు తొలగిపోతాయి అంటారా?
పాపాలంటే చాలు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి పని మంచి ఏదైతే ఉందో, వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో కొంతమేర తీరేటువంటి అవకాశం ఉంది. దండం పెట్టుకోవడం వలన, ఒక కొబ్బరికాయలు కొట్టడం వలన ఇవి కాకుండా మనిందల మనం సమర్పించుకునేది ఏమన్నా ఉంది అంటే అది స్వామివారి దగ్గర మనం తీసేటువంటి గుంజిళ్ళు మాత్రమే. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే గుంజిళ్ళు తీస్తే మినిమం లెవెన్, పదకొండు గుంజిళ్ళు తీయాలి. ఓపిక ఉంటే వన్ నాట్ ఎయిట్ తీయొచ్చు, వన్ లెవెన్ తీయొచ్చు. వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి అండి, వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి ఈ స్వామివారి దగ్గర గుంజిళ్ళు తీయడం కనుక చేస్తే ప్రతి ఒక్కళ్ళు అనుకున్న పని అయితే ముందుగా వాళ్ళకి అయ్యేటువంటి ఒక సాటిస్ఫాక్షన్ నమ్మకంగా అయితే ఉంటుందండి. ఆ విఘ్నాలు తొలగిపోయి మంచి పని అయితే అవుతుంది వాళ్ళకి. ఇదైతే మీరు పర్టికులర్ గుంజిళ్ళు అయితే తీయడం మర్చిపోవద్దు. ప్రతి వ్యక్తి కూడా గుంజిళ్ళు తీయండి.
సార్, చివరిగా మనకి ఇక్కడ వినాయకుడి నిమజ్జనం అనేది ఒక పవిత్రమైన నదిలో చేయాలని అంటారు. కానీ మనం చూస్తున్నాం హైదరాబాద్లో తీసుకుంటే హుసేన్ సాగర్లో చేస్తున్నారు. క్లియర్లీ మనమే మన చేతులతోనే ఒక మురికాలో కలిపేస్తున్నాం. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఖచ్చితంగా ఒక పవిత్రమైన నదిలోనే నిమజ్జనం చేయాలంటారా?
వినాయకుని ఏంటంటే నిమజ్జన చేసేదానికి చాలా విధానాలు ఉంటాయి. పాలు పోసి నిమజ్జనం అక్కడే చేయొచ్చు, వాటర్తో నిమజ్జనం అక్కడే అక్కడే చేయొచ్చు, పెట్టి ఏదైతే విగ్రహం ప్రతిష్ఠిస్తారో అక్కడే చేయొచ్చు. కానీ కానీ కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో కావచ్చు, కొన్ని కొన్ని ఏరియాస్లో అక్కడ చేసేటువంటి విధి విధానాలు ఉండవు. అక్కడ వాళ్ళకి స్పెసిఫిక్గా ఏమి ఉండదన్నమాట. అందువల్ల వాళ్ళకి అవకాశాలు లేక చేసేది చాలా వరకు ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఎవరైతే దీన్ని చేస్తూ ఉన్నారో వాళ్ళు వాళ్ళ పరిధిలో ప్రకారంగా ఎంతవరకు మంచి నిమజ్జనం మంచి చెరువులోనో చేసే విధానం ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఇంకా లేని పక్షాన్ని ఎవరికి ఆప్షన్ లేదు కదా. దానికోసమే నేను మీకు చెప్పినటువంటి రెమెడీ ఏంటంటే గుంజిళ్ళు మనం కనుక గుంజిళ్ళు తీయగలిగితే మనం చేసేటువంటి తప్పులు ఏదైతే వినాయక చవితి రూపు చేసేటువంటి తప్పులు కావచ్చు, వినాయక చవితి ముందో తర్వాత చేసే తప్పులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఈ గుంజిళ్ళు ఒకటి తీస్తాం వల్ల మనం అంతకన్నా చేయలేనివన్నీ మనం కొంచెం సాటిస్ఫై అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. అవకాశాన్ని బట్టి మాత్రమే చేయాలి. ఇంకా దానికి ఇంకంతకన్నా మనం చే చేయగలిగింది ఏం లేదు.
Thank you sir. Vinayaka Chavithi గురించి అలాగే నిమజ్జనాల గురించి మాకు ఎన్నో తెలియని విశేషాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.